Anything else brother?
Sir, Chandrababu చరిత్ర అంతా నాకు తెలుసు, దాన్ని బయట పెట్ట అవసరం అవుతుంది ముందు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎన్నికల ప్రచారంలో మీరు కూడా పార్టిసిపేట్ చేస్తారు కాబట్టి దాని గురించి ఏమన్నా ఎన్నికల సభలో చెప్తారా?
ఇప్పుడు చెప్పింది చంద్రబాబు జీవిత చరిత్ర.
అంతేనా సార్?
అది చాలయ్యా బాబు. బుల్లెట్ పాయింట్ లాగా చెప్పనా? బుల్లెట్ పాయింట్ చెప్పనా?
ఇప్పుడు చెప్తారా, ఎన్నికల సభలో చెప్తారా?
అది చెప్పేశానే గంట నుంచి. చంద్రబాబు ఏ పార్టీలో ఉన్నాడు? కాంగ్రెస్లో ఉన్నాడు. అన్నయ్య తెలుగుదేశం నిలబడతా అన్నాడు, అన్నయ్య మీద పోటీ చేస్తాడు, అక్కడ ఓడిపోయి వచ్చాడు. అన్నయ్య ఆర్థిక శాఖ ఇచ్చాడు, అతలాకుతలం చేశాడు అన్నయ్యకి జీవితాన్ని. ఆర్థిక శాఖ ఇస్తే అన్నయ్య జీవితాన్ని అతలాకుతలం చేశాడు, కుటుంబంలో చిచ్చు పెట్టాడు, పదవి లాక్కున్నాడు, తెలుగుదేశం తనదన్నాడు, అతనికి సభ్యత్వం లేకుండా చేశాడు. పుణ్యభూమి నా దేశం అనేది పాట నాది ఇంకా పెట్టుకొని బ్రతుకుతున్నారు. స్నేహితులకు మోసం చేశాడు, బంధువులకు మోసం చేశాడు. నిన్నగాక మొన్న తారక మామగారు ఏకి పారేశాడు. ఆయన పేరేంటి? నీ జీవితాన్ని ఇంకా ఏం జీవితాలు, అదే జీవితం ఎలా? నీకు ఇష్టం లేకుండా ఉన్నటువంటి ఆ తెలుగుదేశానికి ఇష్టం లేని కాంగ్రెస్తో చేతులు కలిపావు, మోడీతో బీడీలేస్తాన్న మోడీని కలిశావు, సంకనెక్కావు, ఆయన మహానుభావుడు అన్నావు, పోలవరం అన్నావు, లెక్కలు అడిగితే తినేశావు, ఆయన మట్టి తీసుకొచ్చాడు, నీళ్ళు తీసుకొచ్చాడు, ఓహో అన్నావు, మళ్ళీ అదే మట్టి నోట్లు కొట్టాడు అన్నావు. ఇంక ఇవన్నీ చెప్పంటారని చెప్పింది అది చరిత్ర. ముఖ్యమంత్రులకు మంచి చరిత్ర ఉంటుంది. ఔరంగజేబులాగా చంద్రబాబుకి ఒక మంచి బుక్ ఉంటుంది. అది నేనే రాస్తా, నేనే. అది
సార్, సహజంగా రాజకీయ నాయకులు పార్టీ మారే క్రమంలో అప్పటి వరకు వాళ్ళు ఉన్న పార్టీని విమర్శించి ప్రెస్ మీట్ పెట్టి మరీ విమర్శించి తర్వాత పార్టీ మారుతారు.
నేను ఏ పార్టీ మారలా.
అదే sir,
Listen my dear brother, తెలుగుదేశంలో తీర్థం తీసుకున్నా 1983లో అన్నయ్యతో. ఆ తర్వాత బీజేపీకి ప్రచారం చేశా, తీర్థం తీసుకున్నా. ఇప్పటి వరకు ఏ పార్టీలోనూ చేరలేదు. ఫస్ట్ టైం తెలుగుదేశం అన్నయ్య గారి ఆశీస్సుల తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు అన్న నాకంటే చిన్నవాడు, ఆ పార్టీలో తీర్థం పుచ్చుకున్నా. అర్థమైందా? పార్టీ మారే కార్యక్రమం అంటే పార్టీ మారలా. విద్యానికేతనది ఒక మాసం కాదు బ్రదర్.
సార్, ఆ కండువా కప్పుకునే ముందే మీరు ఆందోళన చేశారు కదా ఫీజు రీయింబర్స్మెంట్ గురించి. అది జరిగిన మరుసటి రోజు రెండో రోజు మీరు కండువా కప్పుకున్నారు, దాంట్లో భాగంగానేనా అంటున్న ఆందోళన ఫీజు గురించి మీరు చేసినటువంటి ఆందోళన.
దానికి దీనికి సంబంధం ఉంది. రా కాలేజీలో లెక్కలు చూడు, నువ్వు కాలేజీ పెడితే తెలుస్తుంది నెలకి ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు జీతాలు ఇవ్వాలి. నువ్వు ఇవ్వను అని చెప్పు, ఫీ రీఎంబర్స్మెంట్ ఇవ్వనని చెప్పు. We appreciate. ఎవడి కర్మ నడిపితే నడుపుతాం, లేకపోతే మూసేస్తే మూసేస్తాం, అంతే. దానికి దీనికి లింక్ పెట్టద్దండి మీరు. లింక్ కాదు. ఇప్పుడు మాట్లాడుంటే లింక్, గతం గత.